హాయ్ అండి, Telugu Cooking Culture స్వాగతం. ఈరోజు మన ఛానల్లో చాలా తక్కువ మసాలాలతో సింపుల్గా చికెన్ కర్రీని చేద్దామండి. దీంట్లో స్పెషల్ ఏంటంటే మసాలాలు తక్కువగా ఉంటాయి, తినడానికి చాలా లైట్గా ఉంటుంది, అలాగే ఈజీగా డైజెషన్ కూడా అవుతుందండి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా తినగలిగేలాగా మన అమ్మ చేతి స్టైల్లో సింపుల్గా తయారు చేసేద్దాం. వీడియోను పూర్తిగా చూడండి. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా వీడియోని మొదలు పెట్టేద్దాం, పదండి. దీనికోసం మేమైతే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నామండి. అది శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుందాం. అదేవిధంగా ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకుందాం. అదండి, మీరు చూసినట్లుగా ఇందులో ఉప్పు, పసుపు, కారం తప్ప మనం అడిషనల్గా ఎలాంటి స్పైసెస్ కానీ మసాలాస్ కానీ కలపలేదు. అందుకే ఇది చాలా లైట్గా ఉంటుంది. అలాగే చిన్నపిల్లలు కూడా కారం అన్న ఫీలింగ్ లేకుండా చాలా ఇష్టంగా తింటారండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని ఒక్క పది నిమిషాలు పక్కన పెడితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక మూడు నుంచి నాలుగు చెంచాలు ఆయిల్ వేసుకుందాం. అది లైట్గా హీట్ అయిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు చిన్న ముక్కల్లా కోసుకున్నవి వేసేసుకుందాం. ఇవన్నీ హై ఫ్లేమ్లోని ఒక రెండు నిమిషాలు అలా వేపుకుంటే అందులో ఉన్న పచ్చిదనం పోయి అవి చక్కగా కుక్ అవుతాయండి. అలా ఉల్లిపాయలు మగ్గడం కోసం మూత పెట్టేసి ఒక్క టూ మినిట్స్ హై ఫ్లేమ్లో అలా వదిలేస్తే అవి చక్కగా సాఫ్టన్ అవుతాయి. ఇప్పుడు మీరు చూసే విధంగా ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు అందులో మనం మసాలా పేస్ట్ వేసేసుకుందాం. ఇదైతే మేము ఇంట్లో తయారు చేసుకున్న మసాలా ముద్దండి. ఇందులోని హోల్ స్పైసెస్ అన్నీ కలిసి చేసుకునే పేస్ట్ ఇది. మీరు ఎవరికైనా ఈ రెసిపీ కావాలంటే మాకు కమెంట్ సెక్షన్లో చెప్తే మీకు ఈ హోల్ గరం మసాలా పేస్ట్ ఎలా చేసుకోవాలో మేము క్లియర్గా ఒక వీడియో చేస్తాం. ఇప్పుడు ఇందాక మనం ఉప్పు, పసుపు, కారం కలుపుకున్న చికెన్ ముక్కల్ని ఇందులో కలిపేసుకుందాం. చికెన్ ఎప్పుడూ ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి. దానివల్ల మనకి చికెన్ కర్రీ టేస్ట్ ఆటోమేటిక్గా చాలా కమ్మగా వస్తుంది. ఇలా చికెన్ ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత మంట హై ఫ్లేమ్లోనే ఉంచి ఒకసారి ఉల్లిపాయలు చికెన్ చక్కగా కలిసేలాగా కలిపేసుకుందామండి. ఇలా మనం ఇంట్లో చేసుకున్న మసాలా ముద్దతో చికెన్ కర్రీ చేసుకోవడం వల్ల మనకి చాలా ఉపయోగాలు. ఒకటి, ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏం కలుస్తున్నాయి అన్నది మనకి క్లియర్గా ఒక ఐడియా ఉంటుంది. అలాగే కల్తీ అయ్యే అవకాశం కూడా మనకి తప్పుతుంది. సో అదండి దీనివల్ల మనకు ఉపయోగం. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత చిన్న ముక్కల్లా కట్ చేసుకున్న టమాటో వేసేసుకొని కలపకుండా మూత పెట్టేద్దాం. టమాటో ఎప్పుడైనా సరే కలపకుండా అలా మూత పెట్టేయడం వల్ల అది చాలా తొందరగా చాలా చక్కగా మగ్గుతాయండి. ఇది చాలా మందికి తెలియని టిప్పు. మీరు నెక్స్ట్ టైం టమాటో వేస్తే మాత్రం కలపకుండా మూత పెట్టేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా చక్కగా ఒక్క నిమిషంలోనే మగ్గిపోతాయండి.
ఇప్పుడు ఒకసారి చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ఈ చికెన్ కూడా మనకి ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మనకి కుక్ అయిపోతుందండి. చూసారా చికెన్లోంచి ఎంత వాటర్ బయటకు వచ్చిందో? అందుకే ముందుగా నీళ్లు వేసేసుకోకుండా ముందు ఒక నాలుగు నిమిషాలు చికెన్ మగ్గించుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ చూసుకొని మనకి సరిపడే విధంగా నీళ్లు వేసుకుంటే ఈ చికెన్ కర్రీ అనేది మంచి థిక్ గ్రేవీతో చాలా కమ్మగా వస్తుందండి. అలాగే ఇక్కడ మీకు మరొక విషయం, ఎప్పుడైనా సరే చికెన్ వేసిన తర్వాత ఒక్క టూ మినిట్స్ అయినా సరే మూత పెట్టకుండా కుక్ చేస్తే మీకు స్మెల్ రాకుండా కూర చాలా కమ్మగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క నాలుగు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే చక్కగా చికెన్ మనకి ఉడికిపోతుంది. ఇలా ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ చికెన్ కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్ చేసేసుకొని మూత పెట్టి జస్ట్ ఒక టూ మినిట్స్ అలా స్లో హీట్లో కుక్ చేసుకుంటే మనకి ఆ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కొంచెం దగ్గరికి అయ్యి థిక్ గ్రేవీతో అన్నంలో కలుపుకొని తినడానికి చాలా రుచిగా కమ్మగా తయారవుతుంది. ఇప్పుడు పైన ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక నాలుగైదు కరివేపాకు రెమ్మలు వేసేసుకుంటే ఫినిషింగ్ టచ్ కింద మంచి కమ్మదనం అనేది కూరకి వస్తుంది. ఇలా సింపుల్గా చాలా తక్కువ మసాలాస్తో చేసిన చికెన్ కర్రీ రెసిపీ మీకు నచ్చిందని మేము ఆశిస్తున్నాం. ఈజీగా డైజెషన్ అయ్యేలాగా, పిల్లలు కూడా హ్యాపీగా తినేలాగా మన ఇంటి స్టైల్లో చేసిన చికెన్ కర్రీ అండి ఇది. మీరు ఈ రెసిపీని ట్రై చేస్తే మీకు ఎలా అనిపించిందో మాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. మీ ఫీడ్బ్యాక్ మాకు చాలా విలువైనది. ఇలాంటి సింపుల్, హెల్దీ రోజువారీ వంటల కోసం Telugu Cooking Culture ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. సెలవు.